హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మార్నింగే హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అలాగే నేను మార్నింగ్ లేచి రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఆకు పూజ చేయించి, వడమాల కూడా పూజ చేయించి, ఆ తర్వాత మా ఇంట్లో ఈరోజు 11కి పారాయణం ఉంది. పారాయణంలోనేమో హనుమాన్ చాలీసా చదివారు. పక్కన ఈ పక్క వాళ్ళ ఆంటీ వాళ్ళందరూ వచ్చారండి. చాలా బాగా జరిగిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను, మా పాప, అత్తయ్య గారు అందరూ ఉన్నాము. తర్వాత అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నారు ఇక్కడ. హారతి కూడా ఒక్కొక్కరు నేను ఇస్తాను, నేను ఇస్తాను అంటూ ఉన్నారు. వాళ్ళందరికీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే ఇంకా భోజనాలు కూడా పెట్టుకున్నామండి మేము. చాలా చాలా బాగా జరిగిందండి. హనుమంతుడు పుట్టినరోజు పూట మాకు హ్యాపీ అనిపించిందండి నాకు. ఇంకా మా పాప కూడా హడావిడి చేసేసింది అటు ఇటు తిరిగేసి. అదిగో అటు ఇటు తిరిగేసి హడావిడి చేసింది. చాలా హ్యాపీ ఫీల్ అయింది తను. ఇంకా నెక్స్ట్ టైము పూజ అయిన తర్వాత భోజనాలు పెట్టుకున్నాము. భోజనాలు అయిన తర్వాత వీళ్ళకి కూడా ఇంకా వెళ్ళాలని లేదు, ఏంటో టెంపుల్లో ఉన్నట్టుగానే వాళ్ళు చాలా ఫీల్ అయ్యారండి. చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకే, జై హనుమాన్, జై జై హనుమాన్ అండి. Thank you.
ఇలా పెట్టుకోవాలి ఆంటీ చెప్పారు, ఇలా పెట్టుకుంటే మంచిది.
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर, जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंग।